నల్గొండ జిల్లా వాడపల్లి ఎస్ఐ శ్రీకాంత్ రెడ్డిని తేజ వెంకటేశ్వర్లు ఘనంగా సన్మానించి మాట్లాడుతూ వాడపల్లి ఎస్ఐ శాంతి భద్రతలను పరిరక్షించడంలో ఎనలేని కృషి చేస్తున్నారని అన్నారు. దామరచర్ల మండలం గణేష్ పహాడ్ గ్రామానికి ఇరువైపులా ఉండే రెండు క్వారీల నుండి పొంచి ఉన్న ప్రమాదం నుండి గ్రామస్తులను ఆయన కాపాడుతున్నారని తెలిపారు. క్వారీకి వెళ్లే దారిలో ఇద్దరు గార్డులను పెట్టారని, ఆడపిల్లలకు సంబంధించి మహిళలకు సంబంధించి అనేక అవగాహన సదస్సులు నిర్వహించారని అన్నారు. ఎస్ఐ భవిష్యత్తులో కూడా అనేక సామాజిక కార్యక్రమాలు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో మధు సంతోష్ రెడ్డి ఉన్నారు.
మిత్రులకి నమస్కారం అండి. పేపర్ మీడియా, మన ప్రింటింగ్ మీడియా. ఈరోజు విషయం ఏంటంటే మా వాడపల్లి ఎస్ఐ గారు అనేటువంటి శ్రీకాంత్ రెడ్డి గారిని సన్మానించడం జరిగింది. మేము కనీసం మా మండల ప్రజలు ప్లస్ మా గణేష్పాడు గ్రామానికి సంబంధించిన యువత, ఎందుకంటే ఎందుకు సన్మానం చేసినామంటే మా ఊరికి వచ్చే రహదారి శూన్యపాడు నుంచి గణేష్పాడుకు వచ్చే రహదారి అటువైపుల యువతల అదాని సిమెంట్ వాళ్ళు సెక్యూరిటీని ఏర్పాటు చేయకుండా ఇంతకుముందు బాగా ఇబ్బందులకు గురి చేసిర్రు. దానికి అంత సమస్యకి సార్ని అంతా వివరించి ఇది చేయడంతో అటొకరు ఇటొకరు సెక్యూరిటీ గార్డ్ని పంపించడం జరిగింది. ఇప్పుడు సెక్యూరిటీ వాళ్ళని బందోబస్తుగా చేసిర్రు. మంచిగా వచ్చి పోయేటోళ్ళు సేఫ్టీ ప్రికాషన్స్ పాటించి అసలు ఎంత మంచిగా చేసిరంటే అంత మంచిగా ఉందండి. ఆ విషయంపై ఈరోజు ఎస్ఐ గారిని మా గ్రామ యువకులు కానీ నేను కానీ అంతా సన్మానించడం జరిగింది. ఎటువంటి ఇబ్బందులు ఇబ్బందులు ఏం లేదు. ఇప్పుడు ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్న సమస్యను కూడా సాల్వ్ చేసిరు ఎస్ఐ శ్రీకాంత్ రెడ్డి గారు. మళ్ళీ మా దామరచర్ల మండలానికి సంబంధించిన ప్రజలు కూడా ఊరు ఊరు నుంచి వచ్చి ఈరోజు మా తరపున వాళ్ళు కూడా వచ్చి సన్మానం చేసే చేసిరండి. ఇందుకు పోలీసు వారికి, జిల్లా నల్గొండ జిల్లా ఎస్పీ గారికి ధన్యవాదాలండి.